Hi hello friends,
Welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు వీడియోలో mutonbiryani ఎలా తయారు చేయాలి అనేది చూసేద్దాం. ముందుగా ఈ mutonbiryani కోసం ఒక కేజీ మటన్ని తీసుకుని దాన్ని నీట్గా వాష్ చేసేసుకున్నాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారం. మీకు కారం ఎక్కువగా అనిపిస్తే ఒక రెండు టేబుల్ స్పూన్ సరిపోతుంది, లేదంటే మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon garam masala, half tablespoon mutton masala, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఒక దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు యాలుకలు, ఆరు లేదా ఏడు మిరియాలని వేసుకుని దీంట్లోకి టూ టు త్రీ టేబుల్ స్పూన్ని పెరుగును కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇది అంతటిని మొత్తం కలిసేలాగా మనం కలిపేసుకోవాలి. ఈ విధంగా మనం మటన్ని మ్యారినేట్ చేసేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మటన్ అంతటిని మ్యారినేట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దానిపైన పాన్ తీసుకుని ఒక three to four tablespoon oil వేసుకుని two to three tablespoon నెయ్యిని కూడా వేసుకుని ఇదంతా కరిగినాక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ చిన్న ముక్కల కింద అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఈ విధంగా సన్నగా తరుక్కుని దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకున్నాక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీంట్లో రెండు బిర్యానీ ఆకులను వేసుకొని ఆనియన్ని కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయినాక ఇప్పుడు మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న మటన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. మనకి మటన్ అనేది ఎంతసేపు మ్యారినేట్ చేసుకుంటే అంత బాగా వస్తుంది. ఇక్కడ అరగంట అయినా సరిపోతుంది, లేదా గంట వరకు మ్యారినేట్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మటన్ అంతటిని దీంట్లో వేసేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకుని దీంట్లోకి ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. వేసుకొని దీనిపైన ఈ విధంగా కలిపేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసుకొని ఉడకనిచ్చేద్దాం. ఇప్పుడు అది ఉడికేలోపు మనం రైస్ని కూడా తీసుకుని వాష్ చేసేసుకొని ఒక పావు గంట సేపు దాన్ని నానబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ మటన్ది చూపించాను కాబట్టి ఒక కేజీ రైస్ని తీసుకుని దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక పావు గంట నానబెట్టేద్దాం. ఇప్పుడు ఈ మూత తీసుకుని మటన్ అనేది కుక్ అయిందా లేదా అనేది చూసుకుని దీంట్లోకి ఒక వన్ గ్లాస్ వాటర్ని కూడా వేసేసుకుని ఈ విధంగా కలుపుకొని మరలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడుకుతుండగా పక్కన వేరే స్టవ్ పైన ఒక గిన్నెను తీసుకొని ఇక్కడ కేజీ రైస్ తీసుకుంటున్నాం కాబట్టి వాటర్ అనేది కొలతేం అవసరం లేదు. పై వరకు వాటర్ అనేది వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి బిర్యానీ దినుసులు అనేది వేసేసుకోవాలి. నాలుగు స్టార్ ఫ్లేవర్స్ని, ఒకటి ఒకటి లేదా రెండు దాల్చిన చెక్కను వేసుకుని, ఇంకా దీంట్లోకి నాలుగు లవంగాలు, రెండు యాలకులు, రెండు మిరియాలు, ఈ విధంగా బిర్యానీ దినుసులు అనేది వేసేసుకొని, బిర్యానీ ఆకులను కూడా వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీరని కూడా దీంట్లో వేసేసుకుని, ఇప్పుడు దీంట్లోకి నెయ్యిని కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా దీంట్లో వేసేసుకొని, ఇప్పుడు టేస్ట్కి తగినట్టు మనం సాల్ట్ని కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇక్కడ మటన్ అనేది ఈ విధంగా కుక్ అయినాక ఇప్పుడు దీని అంతటిని ఒకసారి కలిపేసుకుని మధ్య మధ్యలో ఈ విధంగా చూసుకుంటూ పక్కన దీ ఈ వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు దీంట్లోకి మనం నానబెట్టుకున్న రైస్ని దీంట్లోకి వేసేసుకుందాం. ఇది వేసుకున్నాక seventy to eighty percent cook అయిపోయినాక ఇప్పుడు ఈ మటన్ అనేది కొద్దిగా తీసేసుకుని దీంట్లోకి మనం ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకుందాం.
ఇలా రైస్ని వేసుకుంటూ మరలా మధ్యలో మటన్ కర్రీని వేసుకుని, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా మనం ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా మనం రైస్ని మటన్ని వేసేసుకున్నాక దీనిపైన మరలా మూత పెట్టేసుకొని ఏదైనా వెయిట్ పెట్టుకొని ఆ ట్వంటీ పర్సెంట్ రైస్ కూడా కుక్ అవ్వాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన ఈజీగా చేసుకునే mutonbiryani రెడీ అయిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye friends.